Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్ ఈజీగా చేసుకోగలిగే దొండకాయ ఫ్రై అండి. ఈ ఫ్రై చపాతీ రోటీలోకి చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ షేర్ కూడా చేయండి. ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. దొండకాయలు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత వీటికున్న ఇటు సైడు అటు సైడు తొడిమని తీసేసుకోవాలి. ఇలా అన్ని తొడిమలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని మంటని సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. వేగాయండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారాలండి. ఇదే ప్యాన్లోనే ఇంకొక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు అన్నింటినీ ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒకటి ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు. ఒకసారి అంతా కలుపుకోవాలండి, బాగా కలిసేటట్లు. మనం ముందుగానే సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేటివి తొందరగా ఫ్రై అవుతాయండి. అంతా కలుపుకున్న తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల వరకు మగ్గించుకోవాలండి ఈ దొండకాయలు అనేటి. మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. చల్లగా అయిపోయాయి. ఇందులోనే ఒక ఇంచి ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆరు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ని. పది నిమిషాల తర్వాత చూద్దామండి. దొండకాయలన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. అంతా కలిసేటట్లు కలుపుకోవాలి ఒకసారి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. మంటని సిమ్లో ఉంచుకొని కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని చూశారు కదండి, చాలా సింపుల్ టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.